ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. కాకినాడ రాజోల్ దగ్గర భవ్యశ్రీ అనే ఒక డాన్సర్ ఉంది. అయితే ఆమె 17 ఏళ్ల అమ్మాయి. చాలా చిన్న వయసులోనే డాన్సింగ్ మీద పట్టుతోని, డాన్సింగ్ మీద ఇష్టంతోని నేర్చుకుంది. నేర్చుకున్నంత వరకు పర్ఫెక్ట్గా ఉంది, అంతా బాగానే ఉంది. అరే ఇది కదా, ఇట్లా ఉండాలి కదా డాన్స్ అనుకుంది. అయితే రాజోల్ దగ్గరలోనే ఉన్న ముసలమ్మ తల్లి టెంపుల్, అంటే అది గ్రామ దేవతగా కొలుస్తూ ఉంటారు. అయితే ఈ రాజోల్కి సంబంధించిన అమ్మవారి టెంపుల్లో జాతర ఉంది. అయితే ఆ జాతరకి సంబంధించి కంప్లీట్గా ఒక 12 మెంబర్స్ వెళ్ళారనమాట. 12 మెంబర్స్ డాన్సర్స్ వెళ్ళి అక్కడ డాన్స్ చేయబోతున్నారు. కానీ ఆ అమ్మాయికి సంబంధించి ఒక హై హీల్స్ తన ప్రాణం తీసింది. అదేంటి హై హీల్స్ వల్ల ఏమవుతుంది అనుకుంటున్నారా? చాలా ఇన్సిడెంట్స్ చెప్పుకోవచ్చు. అయితే భవ్యశ్రీ విషయానికి వస్తే, భవ్యశ్రీ తాను హై హీల్స్ వేసుకుని కిందికి దిగుతూ ఉన్న క్రమంలో ఆ మెట్లు ఏవైతే ఉంటాయో వాటికి సైడ్కి పట్టుకునే, మనకి వెళ్ళేటప్పుడు మన హ్యాండ్ పెట్టి నడుస్తూ ఉంటాం సపోర్ట్కి, అవి లేవన్నమాట. ఆ గ్రిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ లేవు. లేకపోవడంతో జారి పడి థర్డ్ ఫ్లోర్ నుంచి కింద పడి అక్కడికక్కడే మృతి చెందింది భవ్యశ్రీ. అయితే వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ చాలా చిన్న ఫ్యామిలీ, అదేవిధంగా చాలా పూర్ ఫ్యామిలీ అనే చెప్పుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి భవ్యశ్రీ తన కుటుంబానికి నేనున్నాను అంటూ సహాయం చేసేందుకు ముందుకు వచ్చింది. ఒక 17 ఏళ్ళు ఉన్నప్పటికీ కూడా తాను మైనర్గా ఉన్నా సరే నేను సంపాదించుకుంటాను, నేను కష్టపడతాను అని చెప్పి ఫ్యామిలీకి డబ్బుల సహాయం చేస్తూ ఉంది. కానీ ఇప్పుడు ఆ పేరెంట్స్కి కడుపు కొరతే మిగిలింది అని అనుకోవచ్చు. అయితే భవ్యశ్రీ విషయానికి వస్తే తాను ఏవైతే హీల్స్ వేసుకుందో నిజానికి అప్పటి వరకు ఏంటంటే బై మిస్టేక్ అది స్లిప్ అయి పడిపోయిందేమో అని అనుకున్నారు. కానీ దాని తర్వాత తెలిసింది ఏంటంటే తాను వేసుకున్న హీల్స్ ఏవైతే ఉంటాయో అవి కొంచెం బెనకడంతో, అంటే నార్మల్గా మనం హీల్స్ వేసుకున్నప్పుడు, అంతేందుకు నేను కూడా హీల్స్ వేసుకున్నా బెనుకుతూ ఉంటాయి అప్పుడప్పుడు. బట్ మనం ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలిగితే, హీల్స్ మెయింటైన్ చేయగలిగితే ఓకే. కానీ బై మిస్టేక్ ఏమన్నా అయితే చాలా మందికి లిగమెంట్స్ టేర్ అవుతాయి, చాలా మందికి హ్యాండ్స్ అనేటివి ట్విస్ట్, లెగ్స్ అనేటివి ట్విస్ట్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కేసెస్ చాలా వింటూ ఉంటాం. అంతెందుకండి, ఇప్పుడు నార్మల్గా ఇది మన పాదం ఇట్లా ఉంటది కదా, హీల్స్ ఎలా ఉంటాయి, ఇట్లా ఉంటాయి కదా. ఇప్పుడు మీ పాదం మీరు దీని మీద ఇట్లా పెట్టినప్పుడు ఇట్లా ఈ బ్రేకేజ్ అనేది ఇక్కడ కూడా అయ్యి మనకి కొన్ని రోజులు అయిన తర్వాత లెగ్ మూమెంట్ అనేది కూడా ఆ గ్యాప్ అనేది ఎక్కువగా కూడా క్రియేట్ అవుతుంది అని చెప్పేసి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. కానీ చాలా మంది మీ ఫ్యాషన్ కోసం వేసుకుంటూ ఉంటాం. నేను కూడా వేసుకునేటప్పుడు బ్లాక్ హీల్స్ అని చెప్పేసి ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాను. బట్ మెయింటైన్ చేసే విధానం కూడా ఉంటుంది. ప్రతిరోజు వేసుకోకుండా కొద్ది సమయం వరకు వేసుకుని మళ్ళీ తీసేయడం. కానీ భవ్యశ్రీ ఇన్సిడెంట్ మాత్రం చాలా మందికి అరే హీల్స్ అనేటివి ఒక పెద్ద బూతు అన్నట్టుగా వినిపించేలా చేసింది. ఎందుకంటే చాలా మంది ఇవన్నీ పట్టించుకోకుండా పడిపోతే తీ అన్నట్టుగా చూస్తూ ఉంటారు. కానీ రాజోల్, కాకినాడ దగ్గర రాజోల్ దగ్గర జరిగిన ఈ ఇన్సిడెంట్ మాత్రం చాలా మందికి కలకలం రేపిందని అనుకోవాలి. మరి ఆ 12 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అరే ఈ రోజు మేము డాన్స్ చేస్తే అక్కడ చప్పట్లు విని ఆనందపడదాము, ఈ అమ్మాయి డాన్స్ చేస్తే అంట మొత్తం ఒక ఊరు ఊరు ఊగిపోయేంత మాస్గా అదేవిధంగా మంచి క్లాస్గా డాన్స్ చేస్తుందంట ఆ అమ్మాయి. మరి అంత మంచి డాన్సర్ లేదు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ అదేవిధంగా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అయితే నేను ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఈ ఇన్సిడెంట్ చెప్పడంతో పాటు మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను. మెయిన్లీ హీల్స్ వేసుకునే ముందు ఇది కంప్లీట్గా నేను ఎరాస్ చేస్తాను, బట్ మీకు ఈ హీల్స్కి సంబంధించి నేను ఒక చిన్న ఇన్ఫో లాగా కూడా చెప్పాలి అనుకుంటున్నాను. First and foremost thing, wedges, pointed heels and block heels, ఇవన్నీ హీల్స్లలో ఉండే డిఫరెన్స్. ఆ అమ్మాయి వేసుకునేది కొంచెం బ్లాక్ హీల్స్ ఉండడంతో బై మిస్టేక్గా జారిపడింది. కానీ నిజానికి హీల్స్లలో పాయింటెడ్ హీల్స్ ఏవైతే ఉంటాయో మోడల్స్ వాడుతూ ఉంటారు, అవి సామాన్యులు అసలు వేసుకొని నడవలేరు కూడా, అంత దారుణంగా ఉంటుంది. సో ఎప్పుడైనా మీరు ఇవి హీల్స్ కొనాలి అనుకుంటే మాత్రం విడ్జెస్ తీసుకోవడం బెటర్. నేనైతే మీరు మంచి హైట్లో ఉండి అంటే మీ ప్రొఫెషన్లో అవసరం లేదు అనుకున్నప్పుడు హీల్స్ అనేటివి అసలు వాడకండి. నిజానికి భవ్యశ్రీ అక్కడ డాన్స్ చేసేటప్పుడు చెప్పులు తీసేస్తుంది, కానీ ఎందుకు వేసుకుందంటే తనకి ఇష్టంతో వేసుకుందంట. ఇష్టంతో వేసుకోవడంతో అది తన ప్రాణాల మీదకి వచ్చింది. అసలు అవసరం లేని ప్లేసెస్లో కానివ్వండి, లేదా మన ప్రొఫెషన్లో ఇప్పుడు వర్క్ చేసే సాఫ్ట్వేర్ కంపెనీస్ చాలా మందికి అసలు అది అవసరమే లేదు హీల్స్, కానీ to look trendy, to look posh వేసుకుంటారు ఖచ్చితంగా. సో ఇప్పుడు నేను ఈ భవ్యశ్రీ ఇన్సిడెంట్ అంతా కూడా కన్సిడర్ చేసినప్పుడు ఆ అమ్మాయి అక్కడ ఏమీ తప్పులేదు. హీల్స్ కూడా అక్కడ జారడము, అదేవిధంగా ఏదైతే ఏరియా ఉందో అక్కడ సక్రమంగా మెయింటైన్ చేయకపోవడం. థర్డ్ ఫ్లోర్ నుంచి పడిపోయిందంటే ఇంకా అమ్మాయి ఇంకా స్పాట్లోనే చనిపోయిందంట. మరి హీల్స్ వల్లనే అంతా అయిందంటే ఎస్, ఖచ్చితంగా మెయింటైన్ చేయకపోతే హీల్స్ వల్ల ఎన్నో ప్రమాదాలు ఉంటాయి. మనకి సరిగ్గా నడవడానికి రాకపోయినప్పుడు మూసుకొని హీల్స్ కాకుండా ఫ్లాట్స్ వేసుకొని సావండి. ఎందుకంటే చిన్న చిన్న వాటికి సంబంధించి లిగమెంట్లు ఏదైతే ఎక్కడికి వెళ్తారమ్మా నాకు అర్థం కాదు. నడవడానికి రాదు తెలుసా, లిగమెంట్స్ కూడా టేర్ అవుతాయి. అండ్ అదేవిధంగా కాళ్ళు ఫ్రాక్చర్లు అవుతాయి తెలుసా. మరి ఎందుకు? అవసరం ఉంటే వేసుకోవాలి, లేకుంటే అవసరం లేదు. కొన్ని కొన్నిసార్లు మనకి సంబంధించిన స్క్రీన్లో హైట్గా కనిపించాలి, క్లియర్గా ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. కాబట్టి నాకు హీల్స్ అవసరం. లేదంటే నేను ఒక్కోసారి స్టూల్ కూడా వేసుకొని చెప్తాను మీకు, ఆ విషయం మీకు తెలియకపోవచ్చు. కానీ అక్కడ భవ్యశ్రీకి హీల్స్ అనేటివి అసలు అవసరం లేదు. అయినప్పుడు కూడా అమ్మాయి బాగుండాలి, బాగా కనిపించాలని వేసుకుందంట. మరి అవసరమా? ఇప్పుడు ఆమె ప్రాణాల మీద తీసుకొచ్చాడు. తల్లిదండ్రులకి, ఇంటికి వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ కూడా పనిచేస్తూ ఉంటారు. ఈ అమ్మాయి కూడా నెలవారికి ఎంతో కొంత తీసుకొస్తూ ఉంటుంది, వాటితోనే వాళ్ళ జీవనం కొనసాగుతుంది. ఇప్పుడు అదొక బ్రేక్ పడినట్టే కదా. ఎప్పుడైనా కూడా మీకు అవసరం లేని వస్తువుల్ని కానీ, అవసరం లేని మనుషుల్ని కానీ, ఇంక్లూడింగ్ హీల్స్ వేసుకోకపోవడం చాలా అంటే చాలా మంచిది. సో ఈ ఇష్యూ పైన మీరేమనుకుంటున్నారు? అంటే హీల్స్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, ఎన్ని లాభాలు ఉన్నాయి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ అభిప్రాయం కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. సో మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.